గుంటూరు జిల్లా తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ వద్ద నరసరావుపేట వైసీపీ కార్యకర్తల ఆందోళన నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డికి టికెట్ ఇవ్వొద్దని వైసీపీ కార్యకర్తల డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యేని తప్పించి ఆ స్థానంలో వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలని కార్యకర్తలు పెద్ద ఎత్తున పార్టీ ఆఫీస్ వద్ద ప్లాకార్డులు పట్టుకొని ధర్నా నిర్వహించారు. పోలీసులు వారిని అడ్డుకోవడంతో పోలీసులకి కార్యకర్తలకి మధ్య వాగ్వాదం జరిగింది.
ఖచ్చితంగా నరసరావుపేటని కాపాడండి అని జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి విన్నవించుకుని, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏ త్యాగం చేయటానికైనా సరే జై జగన్ నరసరావుపేట నియోజకవర్గ కార్యకర్తలు
అందరూ కూడా పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నుంచి వచ్చాము.
మేము నరసరావుపేట.
నరసరావుపేట నియోజకవర్గం నుంచి నాయకులు, కార్యకర్తలు వేలాదిగా ఈరోజు తరలి వచ్చారు. గత నాలుగైదు సంవత్సరాల నుంచి అధికారం వచ్చిన తర్వాత నరసరావుపేటలో అనేక పార్టీ పరంగా, అదేవిధంగా పరిపాలన పరంగా అనేక ఆరోపణలు వస్తున్నాయి. మరి అంతేకాదు, ఇప్పటి వరకు కష్టపడిన కార్యకర్తలు అనేక మంది ఈరోజు నిర్లక్ష్యానికి గురై అనాథలుగా ఉన్నారు నరసరావుపేటలో. మరి ఈరోజు నరసరావుపేట విషయానికి వస్తే నరసరావుపేట మంచి నియోజకవర్గం, మంచి ఓట్ బ్యాంక్ ఉన్న నియోజకవర్గం. అదేవిధంగా జగనన్న అభిమానులు, సైనికులంతా కూడా గట్టిగా ఉన్న నియోజకవర్గం. మరి అలాంటి నియోజకవర్గం ఈరోజు నాయకత్వ లోపం వల్ల నా కార్యకర్తలు